హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను వంకాయ చికెన్ కర్రీ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఒరిస్సా స్టైల్లో చేసి చూపిస్తాను. ముందుగా నా ఛానల్లో చూసినందుకు welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరైతే ఇలా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంది. ఇక్కడ ఎలానే చేస్తారు, వంకాయ వేసి చేస్తారు, అలాగే బంగాళదుంప కూడా వేసి చేస్తారు ఫ్రెండ్స్. కానీ నేను ఈరోజు అయితే వంకాయ వేసి చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను, మీరు ఆ విధంగా చేయండి. ముందుగా చూడండి, మసాలాకు కావాల్సినవి తీసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి కట్ చేసినవి గుండగా కట్ చేసుకొని, అలాగే ధనియాలు అయితే ఒక నాలుగు టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. చూడండి, లవంగాలు, దాల్చిన చెక్క, ఈ గసగసాలు అవన్నీ వేసుకొని మసాలా సామాన్లు అన్నీ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ధనియా ఆకు, గసగసాలు ఇవన్నీ వేసి చూడండి, కొంచెం అయితే వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేయడం మర్చిపోయాను. చూడండి, ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని అయితే చక్కగా వాటర్ వే మిక్సీ జార్లో పట్టుకోవాలి. కొంచెం ఒక చిన్న హాఫ్ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్, వాటర్ ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడైతే ముందుగా చికెన్ అయితే చక్కగా క్లీన్ కడిగి కడిగిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాం ఫ్రెండ్స్. అన్నీ ఒక్కొక్క స్పూన్ అయితే వేసుకున్నాను. చూడండి, ఇదైతే గరం మసాలా, అది కూడా ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే చికెన్ మసాలా కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా చూడండి, మనం మిక్సీ జార్లో పట్టుకున్నాం కదా గరం మసాలా, అల్లం వెల్లుల్లి కలిపిన ఇది, అది కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా నాలుగు వైపులా చక్కగా గరిటతోని కలుపుకోండి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత ఈ ఉప్పు, కారం, గరం మసాలా ఇవన్నీ కూడా ఆ ముక్కలకైతే పడతాయి. దీన్ని కొంచెం సేపు అలా ఉంచిన తర్వాత వంకాయలను అయితే చక్కగా క్లీన్ చేసి కట్ చేసుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, వంకాయలు నిలువుగా కోసుకోండి, అందులో ఉప్పు వేయండి. అలాగే కొంచెం హాఫ్ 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 టేబుల్స్ వేయండి ఫ్రెండ్స్, ఎక్కువ వద్దు. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేయండి. ఈ రెండు ఈ రెండు కొంచెం సేపు ముక్కలకైతే పడతాయి. ఆయిల్ వేడయ్యేలోపు వంకాయకైతే ఉప్పు కారం మసాలా పడుతుంది ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు అయిన తర్వాత అప్పుడు నూనె అయితే ఈలోపు హీట్ అయింది చూడండి, ఐలో పెట్టుకున్నాం కదా. ఈ వంకాయలను అయితే అందులో వేసుకున్నాను. వంకాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. చూసారా ఎంత బాగా వేగాయో. వీటిని అయితే ఒక పక్కకు తీసుకోండి. ఇవి వేగడానికి ఎలాగొద్దన్నా ఒక పది నిమిషాలు అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ బాగా మరిగిన తర్వాత వేసుకొని తర్వాత సిమ్లో అయితే పెట్టుకోండి. అప్పుడైతే ఇలా క్రిస్పీగా ఉంటాయి, బాగా వేగంగా వేగుతాయి కూడా. దాంట్లో ఉన్న పచ్చితనం అంతా పోతుంది. చూడండి, ఇంకైతే కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది ఫ్రెండ్స్. చూసారా, ఎక్కువే పడ్డది కదా. ఇప్పుడు ఇందులో మనం అదే ప్యాన్లో అదే ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఆవాలు వేసాను, జీలకర్ర కూడా వేసాను. ఇప్పుడు ముందుగా గుండగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను అయితే అందులో వేస్తున్నాను ఫ్రెండ్స్. రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి, పెద్ద ఉల్లిపాయలు రెండు సరిపోతాయి. అవి చక్కగా గుండగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, దాంట్లో లవంగం మొగ్గ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అలాగే యాలకులు యాలకులు ఒకటి రెండు వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అవి వేసుకొని కొంచెం సేపు అయితే వేగిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు ముందుగా మనం ఉప్పు కారం వేసిన చికెన్ అయితే ఉంది కదా, అది కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అది కూడా వేసిన తర్వాత కొంచెం నాలుగు వైపులా కలుపుకొని మూత పెట్టాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసరికి ఈ విధంగా ఏగుతుంది. ఈ విధంగా ఏగిన తర్వాత ఆ రెండు టమాటాలు అయితే వేసుకోండి. చిన్న సైజు రెండు టమాటాలు అయితే సరిపోతాయి. పెద్ద టమాటా అయితే ఒకటైతే సరిపోతుంది. చక్కగా గుండగా కట్ చేసుకొని అది వేసుకోండి. దానితో పాటు ఇదిగోండి పసుపు వేస్తున్నాను. అలాగే చికెన్ మసాలా ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. అలాగే గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసాను, చూస్తారు కదా. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అయితే ఉప్పు వేసాను.
ఇదిగోండి, ఇందులో కూడా ముందుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాం కదా, అల్లం వెల్లుల్లి ధనియాలు గసగసాలు వేసి మిక్సీ జార్లో పట్టాం కదా, అది కూడా వేస్తున్నాను. ఈ విధంగా అన్నీ ఎర్రగా లైట్ కలర్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చూస్తారా, చూస్తుంటేనే చాలా యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీ కనిపిస్తుంది కదా. తింటే కూడా అంతే టేస్టీగా అనిపిస్తుంది. చూడటానికి ఎంత బాగుందో, చాలా అంటే చాలా రుచిగా వచ్చింది. పచ్చిమిరపకాయలు అయితే లాస్ట్లోనే వేసుకోండి ఫ్రెండ్స్, అవి బాగా వేగిపోతే దాని టేస్ట్ అనేది ఉండదు. కొంచెం పచ్చిగా ఉంటేనే, కొంచెం లైట్గా దానికి ఉప్పు కారం పట్టి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. చూస్తే మనం రెస్టారెంట్లో అలాగే దొరుకు కనిపిస్తాయి చూసారా, అందుకనే లాస్ట్లోనే పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే గుండగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే ముందుగా మనం కట్ చేసి వేపుకున్న వంకాయ ముక్కలను అయితే అందులో వేయండి. వేసి ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఇందులో ఇవన్నీ వేగిన తర్వాత ఒక పది ఒక ఐదు నిమిషాలు అయితే ఆ మొత్తం వంకాయ అవన్నీ కలడానికి ఒక ఐదు నిమిషాలు పడుతుంది ఫ్రెండ్స్. ఆ విధంగా కొంచెం సేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, వంకాయ చికెన్ అనేది రెడీ అయిపోయింది. మీరు ఈ విధంగా టేస్ట్ చేయండి, ఎంత బాగుంటుందంటే అంత చాలా అంత రుచిగా ఉంటుంది. నేను ఇది ఒరిస్సాలో ఇక్కడ నేర్చుకున్నాను, చాలా బాగుంది. మీరు దీన్ని ట్రై చేయండి. నా వంట నచ్చినట్టుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.